అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రౌతు ఈశ్వరరావు కొత్తపేట ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఇతర పార్టీలకు ధీటుగా ప్రసారం ఉందని, గ్రామాల్లో తనను ఆదరిస్తున్నారని, కాంగ్రెస్ సీనియర్ నాయకులు తాను చేస్తున్న వైద్య సేవలు గుర్తించి తనకు కొత్తపేట నియోజకవర్గానికి అసెంబ్లీ అభ్యర్థిగా సీట్ ఇచ్చారని తెలిపారు. కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రజలను ఆకర్షితులు అవుతున్నారని, పది సంవత్సరాలు ప్రత్యేక హోదా కాంగ్రెస్ వల్లే సాధ్యమవుతుందని, రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుందని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసేదాను. నేను ప్రసారంలో ఇతర పార్టీలకు ధీటుగా నేను ప్రసారం దూసుకుపోతున్నాను. మా కార్యకర్తలు, మేము కాంగ్రెస్ నాయకులందరూ కూడా కా కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తున్నారు. మేము తొమ్మిది రకాల కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఆ మేనిఫెస్టోలో మొదటిగా మొదటిగా పది సంవత్సరాలు ప్రత్యేక హోదా. కాంగ్రెస్ పార్టీ దేశంలో రాష్ట్రంలో అధికారం రాగానే ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తానని చెప్పి మన రాహుల్ గాంధీ గారు చెప్పారు. అలాగే మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి పేద మహిళకు ఐదు వేల ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు ప్రతి పేద మహిళకు ప్రతి నెల అందజేస్తారు. అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు చొప్పున ప్రతి పేద మహిళకు అందుతుంది. ఐదు సంవత్సరంలో ఐదు లక్షల రూపాయలు అందజేస్తారు పేద మహిళకు. అలాగే ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తున్నారు. అలాగే గ్యాస్ పై సబ్సిడీ, తర్వాత ఉచిత బస్సు పాసులు లేడీస్కి, మరియు మరియు గ్యాసు గ్యాసు మరియు ఉచిత బస్సు పాసులు సబ్సిడీ అందజేస్తారని చెప్పన్నారు. మరియు మేము కాంగ్రెస్ పార్టీ నాకు నన్ను గుర్తించి శర్మిలారెడ్డి గారు భారతీయ కాంగ్రెస్ పార్టీకి నాకు టికెట్ నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీలో నేను ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో బయటకు వచ్చాను. నేను ఇంతవరకు కూడా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి యాభై ఎనిమిది గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ వారికి వైద్య సేవలు అందిస్తున్నాను గత ముప్పై సంవత్సరాల నుంచి. వారికి నా గురించి అందరికీ ప్రజలందరికీ కూడా నాకు గురించి తెలుసు. ఆ కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టోకి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో నేను టికెట్ తీసుకుని నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా జిల్లా నాయకులు గిడుగు రుద్రరాజు గారు, తర్వాత కామన ప్రభాకర్ రావు గారు, మా పార్లమెంటు అభ్యర్థి జంగా గౌతమ్ గారు, కా జిల్లా అధ్యక్షులు కామన ప్రభాకర్ కామన ప్రభాకర్ రావు గారు, ఏఐసిసి సిడబ్ల్యూసి మెంబర్ గిడుగు రుద్రరాజు గారు, మరి పల్లంరాజు గారు, వీరందరి వీరందరి యొక్క నాకు టికెట్ లభించింది వీరి యొక్క ప్రోత్సాహంతో. కాబట్టి నేను నా నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని తీసుకు స్వీకరించి కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రత్యేకంగా మొత్తం నియోజకవర్గంలో యాభై ఎనిమిది గ్రామాలన్నీ కూడా ఇతర పార్టీలకు ధీటుగా నేను ప్రసారాలతో ముందుకు దూసుకుపోతున్నాను. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చి హస్తం హస్తం గుర్తుకు ఓటు వేసి నన్ను అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను నన్ను గెలిపించి మీ నియోజకవర్గానికి పాటు చేయ మీ నియోజకవర్గానికి అభివృద్ధి చేయ అభివృద్ధి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ రౌతు ఈశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గం.